Hi friends, welcome to my channel Janaki Ramu 2. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు గులాబ్ జామ్ ఎలా చేసుకుందామో చూద్దామా ఫ్రెండ్స్. గులాబ్ జామ్ ప్యాకెట్ ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. గులాబ్ జామ్ పౌడర్ ఎంత స్మూత్గా ఉందో చూడండి. దీంట్లోకి కొన్ని పాలు తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగానే వేసుకోవాలి పాలు. మిల్క్ వేసుకొని కలిపితే ఇలా వస్తుంది. తర్వాత కొంచెం నెయ్యితో కూడా ఇలాగే మెత్తగా తడుపుకోవాలి. స్మూత్గా వస్తుందన్నమాట. నెయ్యితో మొత్తము పిండి తడిపాక ఇలా చేస్తే మనకు ఇలా వస్తుంది. ఇలా నొక్కితే ఇలా రావాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకు కొంచెం నానబెడితే కొద్దిసేపు అరగంట అలాగే వదిలేస్తే మంచిగా స్మూత్గా వస్తాయి మనకి. నెక్స్ట్ సిరప్ ఎలా చేసుకుందామో చూద్దామా ఫ్రెండ్స్. ఒక గిన్నెలోకి ఒక 3 కప్స్ షుగర్ తీసుకోవాలి. ఇలా ఇలా 3 కప్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్ ఈ కప్పుతో. తర్వాత అదే కప్పుతోటి 3 కప్స్ వాటర్ వేసుకున్నాను. ఇలా వాటర్ దాంట్లోకే వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేయాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్ చేస్తే మళ్ళీ మాడిపోతుంది. సో ఇలాగే చిన్న మంట పైన అలాగే వేడి చేస్తే మనకి పాకం అనేది చాలా బాగా కుదురుతుంది. ఇలా వాటర్ వేసుకొని దీంట్లోకి ఇలాచీ యూస్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇలాచీ వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను 3 ఇలాచీలు ఇలా తీసుకొని దానిపైన పొట్టు తీసేసి ఇలా దంచుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసేసుకోవాలి దాంట్లోకి మరుగుతున్న వాటర్లోకి. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందాక నానబెట్టుకున్న పిండిని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకి బాల్స్ స్మూత్గా వస్తాయన్నమాట, మెత్తగా ఉంటాయి. ఒక బాండీలోకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా ఆయిల్లో నుండి తీసుకోవాలి ఇవన్నీ ఇందాక చేసి పెట్టుకున్నవన్నీ. తర్వాత సిరప్ ఇలా అవుతుంది. సిరప్లోకి ఇలా మార్చి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్లో నుంచి తీసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కమెంట్ చేయండి ట్రై చేసి. Please like, share and subscribe to my channel. Thank you.